జై భీమ్ ప్రవీణ్ అన్న, కాంగ్రెస్ వారి మేనిఫెస్టోలో ఏంటిది పా ఒక లక్ష ఇరవై వేలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అందిస్తామన్నారు. దళిత బంధు సెకండ్ విడత నిధుల కోసం మాట్లాడండి అన్న. బ్రదర్ సోదర దుర్గం శ్రీనివాస్, దళిత బంధు నిధులనే యువ వికాసం పేరుతోటి ప్రతి యువకుడికి మూడు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా బ్యాంకు సహకారంతో బ్యాంకు లోన్ కూడా కొంత ఇస్తామని నిన్న భట్టి విక్రమార్క గారితో ఒక ప్రకటన చేయించిండ్లు. దానికోసం ఐదు వేల కోట్ల రూపాయలను మేము పక్కన పెట్టినాం. ఈ ఐదు వేలు ఆరు వేలు ఆరు వేల ఆరు వేల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలను పక్కన పెట్టినాం. ఈ ఆరు వేల కోట్ల రూపాయలను ఐదు లక్షల మంది యువతకు పంచుతాం అని చెప్తున్నారు. ఇక దళిత బంధు ఎక్కడిది? రైతు బంధుకే దిక్కులేదా? రైతు రుణమాఫీకే దిక్కులేదా? నాలుగు వేల పింఛన్కే దిక్కులేదా? మీరు ఇంకా సెకండ్ విడత దళిత బంధు వస్తుందని ఎట్లా ఆశ పెట్టుకుంటారు సోదరా మీరు? దుర్గం శ్రీను దుర్గం శ్రీను దళిత బంధు నిధులు మొత్తం ఉష్కాకైపోయినాయి. దళిత బంధు నిధులనే యువ వికాసం అనే పథకం కోసం కేటాయించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆరు వేల కోట్ల రూపాయలను ఐదు లక్షల మంది యువతకు మూడు మూడు లక్షల చొప్పున ఇవ్వడానికి వాళ్ళు సిద్ధమైనలు. అది మే నెల ఇరవై ఏడు వరకు కూడా ఆ అప్లికేషన్స్ ఈ అప్లికేషన్స్ పెట్టుకోవాలని దరఖాస్తులు దరఖాస్తుదారులు ఇవ్వాలని చెప్తున్నారు. ఇక దానికి బ్యాంక్ లోన్ కూడా కొంత అడిషనల్గా జత చేస్తామంటున్నారు. మరి ఎంతవరకు నిజము, ఎంతవరకు ఇస్తారనేది అయితే చూడాలి. ఈ పైసలు అటు ఆ పైసలు ఇటు పెడుతున్నారు.